హలో అందరికీ, welcome back to my channel. This is Deepti. ఈరోజు అయితే నేను పిల్లల కోసం ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసేటటువంటి 2 స్నాక్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. సో వీడియోని ఎండింగ్ వరకు చూడండి, యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. వీటి కోసం అయితే ముందుగా ఒక బౌల్లో ఒక కప్తో గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్స్ వరకు బొంబాయి రవ్వను అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ కొద్దిగా అంటే ఒక పావు స్పూన్ వరకు వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి ఈ పిండిలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పిండిని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను బటర్ తీసుకున్నానండి. ఒకవేళ బటర్ కనుక మీకు లేకపోతే కనుక వేడి నూనె, కాచిన నూనె ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. లేదంటే నెయ్యినైనా తీసుకోవచ్చు అనమాట. లేదు అంటే మన ఇంట్లో వెన్నపూస ఉంటుంటుంది కదా, సో దాన్ని కూడా వేసుకోవచ్చు. ఇక నేను బటర్ అయితే యాడ్ చేస్తున్నాను. బటర్ యాడ్ చేసి ఇదంతా కూడా పిండికి పట్టేలాగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలన్నమాట. ఇది కలిపేటప్పుడు ఏంటంటే మొత్తం స్ప్రెడ్ అయిపోవాలి. అంటే మనం చేత్తో ఇలా ఉండ తీస్తే ఉండ అవ్వాలన్నమాట. అప్పుడు వరకు కూడా దీని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మనం పిండిని చేతిలో తీసుకుని ముద్ద చేస్తే ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట. సో అప్పటి వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ chapathi ముద్దని సేమ్ ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. యాక్చువల్గా మనం chapathi పిండి అనేసరికి కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటూ ఉంటాం, అంటే వాటర్ కొంచెం ఎక్కువ పడతాయి కదా, వాటర్ ఎక్కువగా వేసి చాలా సాఫ్ట్గా కలుపుకుంటాం. కానీ ఇక్కడ మనం వీటికి వచ్చేసరికి వాటర్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. పిండి అనేది ఎక్కువ వాటర్ యాడ్ చేసి సాఫ్ట్గా చేసుకోకూడదు, కొంచెం చాలా టైట్గా కలుపుకోవాలి. సో అలా కలుపుకుని అందుకనే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి అని చెప్పాను. సో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం chapathi ముద్దనైతే కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత దీన్ని నానబెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మనం కలిపేసుకున్న తర్వాత వెంటనే ఉండలు అయితే చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇలా ఉంటే సరిపోతుంది, ఈ మాత్రం గట్టిగా ఉంటే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా కాదు, అలా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను వచ్చేసి దీన్ని ఒక 5 ఉండలా చేసుకున్నాను. ఎందుకంటే ఒకేసారి స్వీట్ ఒకేసారి సాల్ట్ బిస్కెట్స్ కాబట్టి, ఇందులో ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి ఫస్ట్ వన్ వచ్చేసి నార్మల్గానే మనం చపాతీని ఎలా చేసుకుంటాం అలాగే చేసుకోవాలి, కానీ మరీ పల్చగా చేసుకోకూడదండి. కొంచెం థిక్నెస్ అనేది ఉండాలి. అంటే మనకి ఒక మన అరచేతి పెడితే తెలిసిపోతుంది థిక్నెస్గా మనం chapathi చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనకి నచ్చినటువంటి షేప్స్ అయితే మనం కట్ చేసుకోవచ్చు. అది రౌండ్గా కానివ్వండి, లేదంటే ఇలా స్క్వేర్, డైమండ్ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే నార్మల్గా నైఫ్తో నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను స్వీట్ అండ్ సాల్ట్ రెండు చేస్తున్నాను కాబట్టి ఒకటి సాల్ట్ అని తెలియడం కోసం ఒక షేప్లో కట్ చేస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి స్వీట్ చేసినప్పుడు స్వీట్ వచ్చేసి ఇంకొక షేప్లో కట్ చేశాను అనమాట. అంటే పిల్లలకి ఇష్టంగా, అంటే డిఫరెన్స్ తెలుస్తుంది కదా, స్వీట్ బిస్కెట్ ఏది సాల్ట్ బిస్కెట్ ఏది అన్నట్టు.
సాల్ట్ వచ్చేసి నేను నార్మల్గా ఇలాగా కట్ చేసేసాను అనమాట. వీటిని నార్మల్గా మనం వేయించేసుకోవడమే, పెద్దగా హైలో పెట్టుకొని వేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. మీడియంలోనే పెట్టుకోవాలని ఏం లేదు. నార్మల్గా వేయించేసుకొని ఏదైనా టిష్యూ పేపర్లో వేసుకుంటే మనకి ఇది వచ్చేసి ఆయిల్ అంతా కూడా పీల్ చేసుకుంటుంది అనమాట. ఫైనల్గా ఈ టైప్ ఎంతవరకు వస్తే సరిపోతుంది. ఇవి వచ్చేసి ఫస్ట్ సాల్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ స్వీట్ వచ్చేసి ఏంటంటే అదే పిండిలో మనం ఇంక ఎక్స్ట్రా ఏమీ పిండి కలుపుకోవాల్సిన నీడేం లేదు. మనం chapathi ఇలా చేసిన తర్వాత మధ్యలో ఇలాగా షుగర్ని కానివ్వండి, బెల్లం పొడిని కానివ్వండి యాడ్ చేసుకోండి. ఇలా చుట్టేసుకోవచ్చు. లేదు అంటే ఇలా chapathi అంతా చేసిన తర్వాత మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. ఆ పంచదార అంతా కూడా పరిచేసి చేత్తో ఇలా నొక్కితే చక్కగా స్టిక్ అయిపోతుంది మనకి చపాతీకి. అప్పుడు ఒక ఫోల్డ్ చేసి chapathi చేసుకున్నా కూడా అలాగైనా పర్లేదు, లేదంటే ఇలా అయినా పర్వాలేదు, ఎలా అయినా చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసి మళ్ళీ దాన్ని chapathi ఇలా చేశాను అనమాట. నెక్స్ట్ chapathi వచ్చేసి పైన పంచదార వేసి స్టిక్ చేశాను. చేత్తో ఇలా ఇలా అద్దితే చక్కగా మనకి పంచదార అంతా చపాతీకి అంటుకుపోతుంది కదా. సో అలా కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్వీట్ అనమాట. ఎక్కువగా సాల్ట్ కంటే స్వీటే ఇష్టపడతారనమాట మా పిల్లలు, అందుకని చెప్పి ఒక 2 ఉండలు వచ్చేసి సాల్ట్ చేశాను. రిమైనింగ్ 2 ఒక 3 వచ్చేసి స్వీట్ చేశాను అనమాట. జనరల్గా చెప్పాలంటే సాల్ట్ కంటే స్వీటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఒక స్పూను అలా వేస్తాం కాబట్టి పెద్దగా స్వీట్ అనిపించదు. తినేటప్పుడు ఆ పంచదార బైట్స్ ఏమైతే ఉన్నాయో అవి తగులుతూ ఉంటాయి కదా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇవి. సో ఇది స్వీట్ అని తెలియడం కోసం నేను రౌండ్గా కట్ చేశాను. కొన్ని కొన్ని వచ్చేసి డైమండ్ షేప్లో కట్ చేశాను అనమాట. సో వీటిని కూడా చక్కగా మనం రోస్ట్ చేసుకుంటే తొందరగానే రోస్ట్ అయిపోతే పెద్దగా రోస్ట్ అవ్వదు అని ఏమి ఉండదు. సో చేయడం కంప్లీట్ అయిన తర్వాత వీటిని కూడా ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవడమే అనమాట. చక్కగా రెండు వైపులా మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ మాడకుండా మనకి కలర్ చేంజ్ అయితే సరిపోతుంది మంచిగా. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత వీటిని కూడా తీసేసుకోవడమే అనమాట. రిమైనింగ్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో చేశాను. ఇవి స్వీట్, ఇవి హాట్ అని తెలియడం కోసం అనమాట. సో ఫైనల్గా నేను అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఏంటి అంటే మనకి 15 to 20 days వరకు చక్కగా ఉంటాయండి. అంటే అన్ని రోజుల వరకు ఉంచరనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా వెంటనే లాగించేస్తారు. మన దగ్గర టైం లేదు అనుకున్నప్పుడు ఇలా క్విక్గా చేసుకోవడానికి బెస్ట్ రెసిపీ అనమాట. సో హెల్ప్ అవుతుందని వీడియో అయితే షేర్ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో వీడియో నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching.